నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తఫా నగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకు మారుతి సుజుకి విటారా బ్రీజా ఒక షోరూమ్ పీస్ అయితే తీసుకొచ్చానండి. లైక్ ఇక నెంబర్ ప్లేట్లు తీసి రిబ్బన్ వేస్తే షోరూమ్ నుంచి తీసింది అనుకుంటారు, ఎవరు కూడా గుర్తుపట్టలేరు ఇది సెకండ్ హ్యాండ్ కార్ అని. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఇంకా ఈ బండిలో ఒక చిన్న మైనస్ ఉందండి, అది పెద్ద విషయం కాదు, అది కూడా మీకు క్లియర్గా చెప్తాను. ఈ రైట్ సైడ్ అయితే డోర్ అయితే ఒకటి రీప్లేస్ అయింది. అది కూడా ఎందుకు రీప్లేస్ అయిందంటే ఒక డెంట్ పడితే గట్టిగా, సో దానికని చెప్పేసి అని సార్ వాళ్ళు అయితే డెంటింగ్ పెయింటింగ్ ఎందుకు చేయించుకోవడం అని జీరో డిప్ ఇన్సూరెన్స్ ఉంటే దాన్ని అయితే రీప్లేస్ చేయించుకున్నారు, అది కూడా షోరూంలోనే. ఇంకా గ్లాస్ కానీ పిల్లర్ కానీ ఎటువంటి డ్యామేజ్ లేదు, ఒరిజినల్ కార్ అండి, ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ లేదు. పిన్ టు పిన్ నేను చెక్ చేశాను, A to Z check చేశాను, ఒరిజినల్ కారు. ఇంకా బండి మోడల్ చూసుకున్నట్లయితే 2017 12వ నెల బండి అండి. 2017 12వ నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇంకా బానెట్ నుంచి బ్యాక్ డిక్కీ దాకా 3 డోర్లు కలిపి ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. అన్ని గ్లాసులు కూడా ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి వదిలేసి స్క్రాచెస్ పడ్డాయని చేంజ్ చేసుకున్నారు, ఇది ఒక్కటి తప్ప ఇంకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. అన్ని బండితో పాటు వచ్చినటువంటి ఉన్నాయి. ఇంకా టైర్లు చూసుకున్నట్టయితే 50 to 60% అయితే ఉన్నాయండి, అవి కూడా 2017లో వచ్చినటువంటి. ఇంకా ఈ బండి ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 43,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. అది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ హిస్టరీ కూడా నా దగ్గర అయితే అవైలబుల్గా ఉంది. ఇంకా బండి అయితే మాత్రం ఒరిజినల్ పీస్ అంటే ఒరిజినల్ పీస్ అండి, ఎటువంటి చిన్న స్క్రాచ్ కూడా లేదు బండి పైన. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను చూడండి. రెడ్ కలర్ వెహికల్ అండి ఇది. ఒక షోరూమ్ నుంచి తీస్తే కార్ ఎలా ఉంటుందో అలాగైతే ఉందండి. ఒక్క చిన్న వంక పెట్టడానికి కూడా లేదు కారుకి అయితే. ఆ చిన్న వంక కూడా, అది కూడా చెప్పాను నేను డోర్ రీప్లేస్ అయిందని, అది ఎవరికి కూడా అర్థం కాదు. అది కూడా ఒరిజినల్ అండి, షోరూంలోనే చేయించుకున్నారు అది కూడా వాళ్ళు. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చండి. 2017 12వ నెల బండి అండి. ఇంకా చూసుకోవచ్చు మ్యానుఫ్యాక్చరింగ్ ఇయర్ కనబడుతుందా, BH series. So అన్నీ కూడా అదే సిరీస్ ఉన్నాయండి, BH సిరీసే, ఏది కూడా రీప్లేస్ కాలేదు, టోటల్ ఒరిజినల్గా ఉంది. ఇంకా మీకు డోర్ రీప్లేస్ అయిందని అంటే మీరు ఏదో అనుకోవచ్చు, చూడండి ఒకసారి. పిల్లర్ పంచింగ్ కూడా ఒరిజినల్గా ఉంది. అసలు దీని గురించి అలా ఈ రబ్బర్ కూడా తీస్తుంటే అయితే రావట్లేదు, అంత పర్ఫెక్ట్గా ఉంది కార్ అయితే. రైట్, ఇంకా ఇది VDI variant కాబట్టి దీనికి సింగిల్ ఎయిర్ బ్యాగ్ అయితే వస్తుందండి, చూసుకోవచ్చు. చాబీ.
చూసుకోవచ్చండి, 43,210 కిలోమీటర్లు అయితే తిరిగింది. ఇది కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. కంపెనీ ఫిట్టెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే వస్తుంది. చూశారు కదా, వీటి మీద మార్క్స్ కూడా పోలేదండి, అంత ఒరిజినల్గా వాడారు కార్ అయితే. ఎవరు కూడా ఇది సెకండ్ హ్యాండ్ కార్ అంటే మీరు తీసుకున్న తర్వాత ఎవరు కూడా నమ్మరండి, అంతా పర్ఫెక్ట్గా ఉంది. షోరూమ్ తీస్తే ఎలా ఉందో అలాగైతే ఉంది. ఇంకా మీకు ఇంజన్ కూడా చూపిస్తాను క్లియర్గా. సీట్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి, చూసుకోవచ్చు. VDI variant అండి. ఇక్కడ ఒక చోట చిన్న స్క్రాచ్ ఉంది, చూసుకోవచ్చండి. కంపెనీ పంచింగ్ తోటి ఒరిజినల్గా. స్టెప్నీ టైర్ అయితే చూసుకోవచ్చండి, అది యూజ్ చేశారు. సేమ్ ఆ పర్సంటేజ్ ఎంత ఉందో ఇది కూడా అంతే ఉంది. బానెట్ భయ్. బాడీ లైనింగ్ కానీ డోర్ లైనింగ్ కానీ ఎక్కడ కూడా అసలు మనం చూసుకోవాల్సిన అవసరమే లేదు. చూడండి ఎంత ఒరిజినల్గా ఉంది కార్ అయితే. షోరూమ్ ట్రాక్ హిస్టరీ కూడా పూర్తిగా నా దగ్గర అయితే అవైలబుల్గా ఉందండి. మీకు ఎవరికైనా కావాలంటే కూడా నాకు వాట్సాప్ మెసేజ్ పెట్టండి, నేను క్లియర్గా పంపిస్తాను మీకు. చూసుకోవచ్చండి, బానెట్ పట్టి ఒరిజినల్గా అయితే ఉంది. ఇంకా స్కెచ్ మార్క్స్ కూడా ఇంకా కొన్ని పోలేదు, చూసుకోవచ్చు. కేబుల్ కూడా. ఇది వచ్చేసి లెఫ్ట్లో ఉన్న అప్రాన్ అండి, ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు, చూసుకోవచ్చు. కంపెనీ పేస్టింగ్ తోటి ఒరిజినల్గా అయితే ఉంది. టైమింగ్ చైన్ కూడా చూసుకోవచ్చు అండి, ఇప్పటివరకు అయితే రీప్లేస్ చేయలేదు. ఓన్లీ 43,000 మాత్రమే తిరిగిందండి వెహికల్ అయితే, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇది వచ్చేసి రైట్లో ఉన్న అప్రాన్ అండి, ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు, చూసుకోవచ్చు. బంద్ కరు ఇదిరా.
రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించాను. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. Maruti Suzuki Vitara Brezza VDI variant 2017 12వ నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. 43,000 తిరిగింది, ఒరిజినల్ రీడింగ్ అండి. ఒరిజినల్ కారు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు, ఎక్కడ కూడా ఎటువంటి ఇదే లేదు. ఒక డోర్ ఒకటి రీప్లేస్ అయింది, అది కూడా మీకు చెప్పాను. గ్లాస్ మాత్రం రీప్లేస్ కాలేదండి, డోర్ ఒకటి రీప్లేస్ అయింది. డెంట్ పడితే అది డెంటింగ్ పెయింటింగ్ ఎందుకని వాళ్ళైతే రీప్లేస్ చేయించుకున్నారు. ఇంకా అంతకు మించి అయితే ఏమీ లేదు. First owner vehicle. ఈ వెహికల్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. ఇంకా దీని ప్రైస్ కూడా మీకు చాలా రీజనబుల్ ప్రైస్ అండి. 5,90,000 రూపాయలు అయితే చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదండి, బార్గెనింగ్ ఉంది. 5,90,000 ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనేది చెప్తాను. వెహికల్ మాత్రం 100% క్వాలిటీ అంటే క్వాలిటీ ఉందండి. ఇంకా ఇటువంటి కార్ అయితే చాలా అరుదుగా దొరుకుతాయి. ఓకే సార్, ఈ వెహికల్ ఎవరికైనా అవసరం ఉంటే టైటిల్ అయితే నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చెప్తాను. 5,90,000 ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. Okay sir, thank you. మీకోసం చాలా తక్కువ తిరిగిన రీడింగ్ కార్లు అయితే తీసుకొచ్చి అయితే మీకైతే చూపెడుతున్నానండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇదిరా భయ్యా, ఏ భయ్యా, ఏ ఓకే సార్, వెహికల్కి ఒక్క చిన్న వంక పెట్టాల్సింది కూడా లేదండి, అంత పర్ఫెక్ట్గా ఉంది కార్ అయితే. ఓకే సార్, ఈ కార్ ఎవరికైనా అవసరం ఉంటే టైటిల్ అయితే నా నెంబర్ ఇస్తానండి, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటన్నది అయితే చెప్తాను. ఎక్కువ అయితే బార్గెనింగ్ లేదండి, కొంచెం అయితే బార్గెనింగ్ ఉంది. Okay sir, thank you.